హలో, Jallianwala Bagh మరణకాండకు ప్రతీకారం తీర్చుకున్న ఒక వీరుడి కథ. సర్దార్ Udham Singh జయంతి పురస్కరించుకొని ఆయన చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారత స్వతంత్ర సంగ్రామంలో ఎందరో వీరులు తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడి మరీ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. కానీ ఇరవై ఒక్కేళ్ల పాటు పగను గుండెల్లో దాచుకొని సముద్రాలు దాటి మరీ వెళ్లి శత్రువుని హతమార్చిన ఒకే ఒక్కడు సర్దార్ Udham Singh. జల్లియన్‌వాలాబాగ్ మరణకాండకు ప్రతీకారం తీర్చుకున్న ఆ వీరుడి కథ ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Udham Singh పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో డిసెంబర్ ఇరవై ఆరున పంజాబ్లోని సునామ్ గ్రామంలో జన్మించారు. చిన్నతనంలోనే తన తల్లిదండ్రులను కోల్పోయిన ఉధమ్కు ఆయన అమృత్సర్లోని ఒక అనాథ అనాథ శరణాలయంలో పెరిగారు. ఆయన అక్కడ తన పేరును షేర్ సింగ్, కానీ కులాల మతాలకు అతీతంగా ఉండాలని రామ్ మహమ్మద్ సింగ్ ఆజాద్ అని మార్చుకున్నారు. ఏప్రిల్ పదమూడున పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిదో సంవత్సరంలో Udham Singh జీవితాన్ని ఒక సంఘటన మలుపు తిప్పింది. అమృత్సర్లోని జలియన్ వాలాబాగ్లో వైశాఖి పండుగ జరుపుకుంటున్న రోజులవి. ఆ పండుగ జరుపుకుంటున్న వేలాది మంది భారతీయులపై అప్పటి ఒక క్రూరుడు జనరల్ డయ్యర్ అందరినీ ఒక గదిలాంటి ప్లేస్లో బంధించి కాల్పులకు ఆదేశించారు. ఆ సమయంలో Udham Singh అక్కడే ఉన్న వారిని నీళ్లు అందిస్తున్నాడు. తన కళ్ల ముందే వందలాది మంది రక్తపు మడుగులో పడి ఉండటంతో చూసి ఎంతగానో చలించిపోయాడు. అక్కడి రక్తంతో తడిసిన మట్టిని చేతిలోకి తీసుకొని ఈ మరణకాండకు కారణమైన వారిని ఎవ్వరిని వదిలిపెట్టను, వారు ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని సముద్రాలు అవతల ఉన్నా సరే వాళ్ళని వదిలిపెట్టనని ప్రతిజ్ఞ చేశాడు. తన ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి Udham Singh ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆఫ్రికా, అమెరికా, బ్రెజిల్ వంటి ఎన్నో దేశాలు తిరిగి విప్లవకారులతో కలిశాడు. కానీ తన లక్ష్యం మాత్రం ఒక్కటే, తన పగ తీర్చుకొని తన తల్లిని ఎవరైతే చంపి తన జలియన్ వాలాబాగ్లో ఆ కాండకు ప్రయత్నించిన జనరల్ డయ్యర్ని చంపాలనేదే తన పగ. ఆ పగతోనే ఇరవై ఒక్క సంవత్సరాల పాటు వెయిట్ చేసి చివరకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో లండన్కి చేరుకున్నాడు. అక్కడ ఒక సాధారణ కార్మికుడిగా, డ్రైవర్గా పనిచేస్తూ జలియన్ వాలాబాగ్ మరణకాండ సమయంలో పంజాబ్ లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్న మైఖేల్ ఓ డయ్యర్పై కదలికలపై నిఘా పెట్టి తను ఏం చేస్తున్నాడు అని అబ్జర్వ్ చేయటం మొదలుపెట్టాడు. మార్చి పదమూడు పంతొమ్మిది వందల నలభైలో లండన్లోని ఒక హాల్లో ఒక సమావేశం జరుగుతుంది. Udham Singh ఒక పుస్తకంలో తుపాకీ పెట్టేలా పేజీని కట్ చేసి ఆ బుక్ లోపల రివాల్వర్ను దాచుకొని లోపలికి వెళ్లారు. మైఖేల్ ఓ డయ్యర్ వేదికపై మాట్లాడుతుండగా Udham Singh ముందుకు వచ్చి నేరుగా ఫేస్ టు ఫేస్ మాట్లాడకుండా రెండుసార్లు కాల్పులు జరిపారు. డయ్యర్ అక్కడికక్కడికే మరణించాడు. దీంతో ఇరవై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తరువాత తన పగ తీర్చుకున్నాడు. కాల్పులు జరిపిన తరువాత ఆయన పారిపోలేదు, గర్వంగా లొంగిపోయాడు. కోర్టులో ఆయన బాధను అడిగినప్పుడు, నేను నా దేశం కోసం నా బాధ్యతను నెరవేర్చాను, నాకు మరణశిక్ష పడినా బాధ లేదు అని సమాధానం చెప్పాడు. జూలై ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభైన లండన్లోని జైల్లో Udham Singh ను ఉరితీశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన భౌతిక కాయం జరిపిన తర్వాత Udham Singh ఎక్కడికి పారిపోలేదు. ఆయన గర్వంగా లొంగిపోయారు. కోర్టులో ఆయన అడిగినప్పుడు దానికి జడ్జికి సమాధానం చెప్తూ, నేను నా దేశం కోసం నా బాధ్యతను నెరవేర్చాను, నాకు మీరు ఏ శిక్ష కావాలంటే ఆ శిక్ష వేయొచ్చు, మరణశిక్షకైనా నేను రెడీగా ఉన్నానని సమాధానం ఇచ్చాడు. జూలై ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభైలో లండన్లోని జైల్లో Udham Singh ను ఉరితీశారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన భౌతిక గాయం అవశేషాలను తిరిగి భారతదేశానికి తీసుకొచ్చారు. దేశభక్తి అంటే కేవలం మాటలు కాదు, లక్ష్యం కోసం దశాబ్దాల పాటు పోరాటం అని నిరూపించిన గొప్ప వీరుడు సర్దార్ Udham Singh. ఆయన త్యాగం మనందరికీ స్ఫూర్తిదాయకం. ఈ వీరుడి కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని చరిత్ర విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.